నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. మన తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక శాతం పండించే పంట వరి. ఇక ఖరీఫ్ సీజన్ కూడా మొదలవడంతో రైతులందరూ పంటలు వేసుకోవడానికి సిద్ధమయ్యారు. చెరువులు, డ్యాంల పక్కన ఉన్న వరి పంటలైతే సరే, కానీ బోర్లను ఆధారం చేసుకున్న కొన్ని ప్రాంతాల్లో నీటి ఎద్దడి మరీ తక్కువ. అలాంటి పరిస్థితుల్లో తక్కువ నీటితో లాభసాటి వ్యవసాయం చేసుకోవడం ఎలా? ఎప్పుడు వరి మాత్రమే కాకుండా ఉద్యానవన పంటలు ఎలా పండించుకోవాలి? ఇదే అంశంపై మీ సందేహాలను నివృత్తి చేసేందుకు ప్రకృతి వ్యవసాయ నిపుణులు హరిబాబు గారు మనతో పాటున్నారు. మరి వారిని అడిగి ఈ పంటలకు సంబంధించిన విషయాలను తెలుసుకుందాం. నమస్తే హరిబాబు గారు.
నమస్తే అమ్మా.
ఇక నీటి ఎద్దడి తక్కువగా ఉన్న చోట, ముఖ్యంగా బోరుబావులున్న చోట వరి పంటను ఏ విధంగా సాగు చేసుకోవచ్చు, అలాగే మిగతా పంటల గురించి.
ఉన్న ప్రాంతాలు అంటే మన తెలంగాణలో ఎక్కువ భాగంలో, ఉభయ రాష్ట్రాల సంగతి చెప్తాను. ఈ తెలంగాణలో ఎక్కువ భాగంలో ఇరవై మూడు లక్షల agriculture కనెక్షన్లు ఉన్నాయి. దాదాపు అంటే దాదాపు ఒక యాభై అరవై లక్షల ఎకరాలు బోరుబావుల కిందే సాగు అవుతూ ఉంటాయి. ఇలాంటి పొలాల్లో వరి వేస్తే ఒక పది ఎకరాలకు వచ్చే హార్టికల్చర్ పండించుకునే పంటలు పండించే భూముల్లో అరెకరం కంటే ఎక్కువ వరి రాదు. కాబట్టి ఎక్కువ వరి కంటే ఎక్కువ నీళ్ళు అవసరం అవుతుంది. కాబట్టి ఒక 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 కేజీ వడ్లు పండించాలంటే నాలుగు నుంచి ఐదు వేల లీటర్ల నీళ్లు ఖర్చు పెట్టాలి. కాబట్టి ఆ వరి పెట్టే బదులు పది ఎకరాలు హార్టికల్చర్ డెవలప్ చేసుకోవచ్చు. ఈ హార్టికల్చర్ క్రాపుల మధ్య మళ్ళీ కూరగాయలు, మిల్లెట్స్, అపరాలు ఇలాంటివి కూడా మనం సాగు చేసుకోవచ్చు. కాబట్టి తక్కువ నీళ్లతో ఎక్కువ సాగులోకి తీసుకొచ్చుకోవచ్చు మనం. అది
సో హరిబాబు గారు, మీరన్నట్టుగా అంటే నీటి ఎద్దడిని తట్టుకోవడానికి హార్టికల్చర్ని వేసుకోవాలి అంటున్నారు. అంటే ఎందుకు ముఖ్యంగా అదే హార్టికల్చరే ఎందుకు వేసుకోవాలి?
హార్టికల్చర్ ఎందుకు వేసుకోవాలంటేనమ్మా, ఇప్పుడు వరి అనుకోండి నాలుగైదు నెలలు పంట ఇది. రైతుకి ఇప్పుడు నాలుగు నెలల వరకే మనకి పనులు ఉంటాయి. అలా కాకుండా చక్కగా హార్టికల్చర్ క్రాపులకి వెళ్ళారనుకోండి, సంవత్సరం మొత్తం పడి పని ఉంటుంది. అది కూడా ఎలాగూ ఒక హార్టికల్చర్ క్రాప్స్ వేసుకుంటే ఆ పళ్ళ చెట్ల మధ్య మనం ఇందాక చెప్పాను కదా, కూరగాయలు వేసుకోవచ్చు, అపరాలు వేసుకోవచ్చు, మిల్లెట్స్ వేసుకోవచ్చు. ఇలాంటివన్నీ వేసుకుంటే ఏమవుతాయి అంటే ఎప్పుడూ రైతుకు పని ఉంటుంది. ఆ అరెకరం వరి చేసే బదులు యాక్చువల్గా అయితే ఒక బోరుతో అరెకరం ముప్పాతిక ఎకరం కంటే ఎక్కువ సాగు చేయలేము. అలాంటి అరెకరం నీళ్లతోనే మనం పది ఎకరాలు పద్ధతిలో హార్టికల్చర్ డెవలప్ చేసుకోవచ్చు. పళ్ళ చెట్లే కాదు, ఈ కూరగాయలు వేసుకోవచ్చు, అపరాలు వేసుకోవచ్చు, ఈ తైదలు, రాగులు, సజ్జలు, ఇట్లాంటి కందులు ఇట్లాంటివన్నీ వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకుంటే మూలన ఏమవుద్దంటే రైతుకి సంవత్సరం పొడుగుతో మనకు పని దొరుకుతుంది. అది మెయిన్.
రైట్, నల్గొండ నుంచి ఫస్ట్ కాలర్ రెడీగా ఉన్నారండి. నమస్తే లవ్ కుమార్ గారు,
నమస్కారం మేడం. సార్ సార్ నమస్కారం సార్.
హరిబాబు గారితో మాట్లాడండి.
నమస్తే అండి.
ఈ విద్యుత్ ఇరవై నాలుగు గంటలు ఇచ్చి మొత్తం ఎవరికైతే నీళ్ళు వస్తే మొత్తం వస్తున్నాయి. పోయిన వాళ్ళు మొత్తం డ్రై అయిపోయే పరిస్థితి. మీరేమో నీళ్లు ఆదా చేయాలి, తక్కువ నీళ్ళు, అసలు నీళ్ళు లేకుండా పరిస్థితి, ఉట్టిగా మోటార్లు తిరుగుతున్నాయి. దాని మీద ప్రభుత్వానికి ఉండాలి అసలు నీటిని జాగ్రత్త వాడుకో. ప్రపంచ దేశాల్లో నీళ్ళని జాగ్రత్త వాడుకోవాలని ప్రయత్నం చేస్తే వీళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ ఇచ్చి నీళ్ళు లేక ఉట్టిగా రన్ అయిపోతున్నాయి మోటార్లు. ఒక్కొక్క యూనిట్ పవరు ఇంటికాడ కరెంట్ లైట్ పనిచేసి ఇంటికాడ నిద్రపోతున్నాం నైట్.
లవ్ కుమార్ గారు, మీ మీ పాయింట్ నాకు అర్థమైంది, నేను చెప్పేస్తాను. ఓకే, ఏం లేదు లవ్ కుమార్ గారు, మీరు చెప్పిన పాయింట్ నూటికి నూరు రూపాయలు కరెక్ట్. ఇప్పుడు రైతుకు కూడా మనకు కూడా కొంత సోయి ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు నాకుంది, నేను ఒక బోర్తో పది ఎకరాలు వ్యవసాయం చేస్తా, అది కూడా యాభై ఎకరాల్లో పెట్టే పళ్ళ చెట్లు పది ఎకరాల్లో పెట్టే హై డెన్సిటీలో. నేను అయినా సరే ఎనిమిది రోజులు నేను నీళ్లు వాడుకుంటాను, ఐదు రోజులు నీళ్లు బంద్ పెట్టుకుంటాను. మనం కూడా రైతు కూడా ఏంటంటే అవసరం లేకపోతే బోర్ వేయకూడదు, మోటార్ వేయకూడదు, ఆపుకోవాలి. మనకు కూడా కొంత నీళ్లు ఉన్నాయి కదా అని చెప్పి మనం ఏంటంటే ఊకే నీళ్లు వేస్ట్ చేయడం కూడా మన దగ్గర కూడా కొంత ఇది ఉంది. గవర్నమెంట్ కరెక్టే, అది ఎందుకు రైతుని దృష్టిలో పెట్టుకుని ఇచ్చింది అది. మనం కూడా రైతులు ఏంటంటే కొంత కంట్రోల్ చేసుకుని మనం ఉపయోగించుకుంటే బాగానే ఉంటుంది అది. రెండోది, మీరు చెప్పిన పాయింట్ కరెక్టే, కొంచెం వచ్చిన వాళ్ళకి ఏమైనా నీళ్లు ఎక్కువ వస్తున్నాయి, రాని వాళ్ళకి ఏమైనా బోర్లు ఎండిపోతున్నాయి, ఆ ప్రాబ్లం అయితే ఉంది. అది కొంచెం వ్యవసాయ అధికారులు గమనించాలా, చూసి వేస్ట్ కానీయకుండా వ్యవసాయ అధికారులు అట్లాంటి కొన్ని చర్యలు తీసుకుంటే బాగానే ఉంటుంది. స్వయ రైతుకు కూడా కొంత స్వయం నియంత్రణ ఉంటే చాలా బాగుంటుంది. నేను చెప్పాను కదా, నాకు నేను బంద్ చేసుకుంటాను, నేను ఎనిమిది రోజులు ఉపయోగించుకుంటాను, ఐదారు రోజులు నేను బంద్ చేసుకుంటాను, మళ్ళీ ఎనిమిది రోజులు ఉపయోగించుకుంటాను, ఐదారు రోజులు బంద్ చేసుకుంటాను. అదేవిధంగా ప్రతి రైతు ఏంటంటే కొంత స్వయం నియంత్రణ తెచ్చుకోవాలి మనం.
రైట్. ఇక హార్టికల్చర్ పంటల్ని వేసుకోవడంలో ఎటువంటి పద్ధతులను పాటించాలంటారు?
హార్టికల్చర్ పద్ధతిలో అంటే మనం భూమిని ముందు సా సాగులోకి తీసుకొచ్చుకోవాలమ్మా. ఫస్ట్ బాగా ఎట్లా కొంచెం తయారు చేసుకోవాలి ముందు భూమిని కొంచెం నీట్గా మనం ఎర్రమట్టి కానీ ఇట్లాంటి పెండెరువులు ఇట్లాంటివన్నీ బాగా తోలుకుని కొంచెం చేను బలంగా చేసుకోవాలి. ఎందుకంటే యాభై గత హరిత విప్లవం నుంచి కానీ గ్లోబలైజేషన్ తర్వాత కానీ మన భూములన్నీ ఎక్కువ ఏంటంటే రసాయనిక వ్యవసాయం మూలన గుల్లబారిపోయినాయి, చౌడు బారిపోయినాయి, కొంత ఉప్పు తెరిపోయినాయి. కాబట్టి మళ్ళీ ఏంటంటే వాటన్నిటిని వదిలేసుకుని మనం ఈ కొంచెం ఎర్రమట్టి కొంచెం ఇట్లాంటివన్నీ కొంచెం ఈ పెండెరువులు కానీ ఆముద పిండి ఇట్లాంటివన్నీ వేసుకుని సాగులో కొంచెం ఈ జనుము జీలుగా ఇట్లాంటివన్నీ దున్నుకుని కొంచెం బలవర్ధకం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే పళ్ళ చెట్లకు ఎటు గుంటలు తీయాలి కాబట్టి ఆ గుంటల్లోనే ముందే వేరు కింద ఇట్లాంటివి పెండెరువు ఎర్రమట్టి ఇవన్నీ వేసుకుని ఆ తర్వాత మొక్కలు పెట్టుకుని కొంచెం ఆ పద్ధతిలో పెట్టుకుంటే తోట బాగుంటుంది.
రైట్. హైదరాబాద్ నుంచి మరో కాల్ ఉన్నారండి. నమస్తే గోపాలం గారు,
హరిబాబు గారితో మాట్లాడించండి.
మాట్లాడండి హరిబాబు గారితో.
అయ్యా నమస్తే.
నమస్తే గోపాలం గారు. నమస్తే అండి.
మేము మాదేమో ఉద్యానవన పంటలేనండి, మామిడి.
చెప్పండి గోపాలం గారు.
ఆ మామిడి ఇప్పుడు హార్వెస్టింగ్ అయిపోయిందండి.
అవునండి,
మధ్యలోనేమో ఏ అపరాల్లో ఏం వేసుకుంటే బాగుంటుందండి?
గోపాలం గారు, మీది అయిపోయింది కదా. ముందు చెట్లు ఇప్పుడు రేపు పొద్దున మంచి వాన వచ్చిన తర్వాత ఈ జూన్ ఎండింగ్లోనే ముందు చెట్టును సరి చేసుకోండి. మీ మామిడి చెట్లు అన్నీ ఆ ఎండు కొమ్మ, ఆ వేస్ట్ కొమ్మ అట్లాంటివన్నీ ఉంటాయి కదా, అవన్నీ ముందు కట్ చేసుకుని అవన్నీ ముందు శుభ్రం చేసుకోండి. మళ్ళీ చేసుకుంటే ఏమవుతుందంటే రేపు మంచి చిగుళ్ళు వస్తాయి, మంచి నెక్స్ట్ పంటకు తయారు చేసుకోవాలి మనం. ముందు ఈ పాత మామిడి చెట్లని ముందు శుభ్రంగా తయారు చేసుకోవాలి నెక్స్ట్ పంటకి. రెండోది, మీరన్నట్టు అపరాలు అన్నారు కదా, మీరు అపరాలు మంచిగా వేసుకోవచ్చు. కందిలో రేటు ఉంది కదా, ఏది కొంచెం మనకు రేటు ఉండేటుంటే కంది కానీ, పిల్లి పెసరు కానీ, పెసరు కానీ, జనుము కానీ ఇట్లాంటి ఏదైనా సరే చక్కగా వేసుకోవచ్చు. మీరు మంచిగా ఇట్లాంటివన్నీ ఉపయోగించుకోవచ్చు. కంది అయితే బాగుంటుందని నేను అనుకుంటున్నాను నేను. లేదా మినువులు, పెసలు ఇట్లాంటి అన్నీ కూడా మంచి రేటు ఉంది ఇవాళ రేపు. అదే కాబట్టి అవన్నీ అట్లాంటివన్నీ వేసుకోమని నేను చెప్తాను నేను.
రైట్. హరిబాబు గారు, ప్రతి ఒక్కరు ప్రకృతి వ్యవసాయం చేయాలని ప్రతి ఇప్పుడు ప్రతి రైతు కూడా చేయడానికి తన సాయశక్తులా ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ప్రకృతి వ్యవసాయ సాగులో మనం సాగు మొదలు పెట్టాలంటే ఉద్యాన పంటల్లో ఎలా మొదలు పెట్టాలి? ఫస్ట్ స్టెప్ ఏంటి?
ప్రకృతి వ్యవసాయంలో హార్టికల్చర్ క్రాపులు మొదలు పెట్టాలంటే రైతు ఏం చేయాలంటే ఫస్ట్ ముందు ఇందాక చెప్పాను, భూమిని తయారు చేసుకోవాలా. పాత పద్ధతులు, రసాయన పద్ధతుల్లోకి మాత్రం మళ్ళీ వెళ్ళకూడదండి. వెళ్ళకుండా చక్కగా మళ్ళా ఈ న్యాచురల్గా ఉండే ఈ గో ఆధారితం కానీ, లేదా ఇట్లా పశువుల వ్యర్థాలు కానీ, లేదా ఈ ఆముద పిండి, వేపపిండి ఇట్లాంటివన్నీ తీసుకొచ్చుకుని చక్కగా చేనులో వేసుకుని బలవంతం చే బలవర్ధకం చేసుకోవాలా. ఆ తర్వాత మళ్ళీ చేను ఇందాక చెప్పాను కదా, గుంటలు అవన్నీ చేసుకుని శుభ్రంగా మంచి మొక్క తయారు చేసి తెచ్చుకోవాలండి. అది కూడా న్యాచురల్ న్యాచురల్గా తయారు చేసుకునే మొక్కలు ఉంటుంది కదా, ఆ మొక్క తెచ్చుకుని చక్కగా నీట్గా ప్లాంటేషన్ చేసుకోవాలి. ప్లాంటేషన్ చేసిన తర్వాత వాటికి చక్కగా మళ్ళా కొంచెం కుదురుకునేదాకా వాటికి నీళ్ళు ఇవ్వటం, మంచి ఆలనా పాలనా మంచిగా చూసుకునే చూసుకోవాలి. అది కూడా ఏంటంటే ఇదివరకట్లా కాకుండా పాత పద్ధతుల్లో కాకుండా దూరం దూరం వేయకుండా దగ్గర దగ్గరగా వేసుకుని కొంచెం మరి ముప్పై అడుగులు నలభై అడుగులు పాత పద్ధతిలో వేస్తే యాభై చెట్లే వస్తాయి. అలా కాకుండా కొద్దిగా రైతు కూడా చూసి కొంచెం హై డెన్సిటీ కాకపోయినా దాదాపు ఒక వంద రెండు వందల చెట్లు వచ్చేటట్టుగా కొంచెం థిక్ వేసుకుంటే మాత్రం కొంచెం తక్కువ విస్తీర్ణంలో ఎక్కువ పంటలు తీసుకుంటానికి ఎక్కువ మార్గం ఉంటుంది అనమాట. కాబట్టి ఎక్కువ చెట్లు పెట్టుకోండి మీరు.
రైట్, కాలర్ రెడీగా ఉన్నారు గుంటూరు నుంచి. నమస్తే శరత్ బాబు గారు.
నమస్కారం మేడం, హరిబాబు గారు. నమస్కారం అండి హరిబాబు గారు.
నమస్తే అండి శరత్ గారు.
పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఆయిల్ పామ్ వేయించారండి మా చేత గుంటూరు జిల్లాలో.
అవునండి,
సో ఆయిల్ పామ్ లోపల ప్రస్తుతానికి ఇన్కమ్ లేదని చెప్పి చాలా టైం అయిపోయింది కదా.
అవునండి.
అంతర పంటలుగా పసుపు కానీ కంద కానీ ఇలాంటివి వేయొచ్చండి?
శరత్ గారు వేయచ్చండి. మీరు ఎక్కడ ఏ ఏ గ్రామం ఏ గ్రామం నాకు చెప్పలేదు. మీది ఎర్రమట్టి నల్లమట్టి అది కూడా ఆలోచించలేదు.
నల్లమట్టి అండి, గుంటూరు జిల్లా
గుంటూరు జిల్లా గ్రామం
నల్లమట్టి.
నల్లమట్టి. ఓకే ఓకే, నల్లమట్టి అయితే మీరు వేసుకోవచ్చండి, కంద వేసుకోవచ్చు. మీరు మీరు ఇంకోటి ఏదో ఇప్పుడు చెప్పారు మీరు పసుపుగా, పసుపు అంటే వేస్తారు కొంత, కంది కానీ అవన్నీ వేసుకోవచ్చండి.
రైట్
బాగానే వస్తుందండి వాటిలో.
రైట్ మరో కాల్ ఉన్నారండి కృష్ణా జిల్లా నుంచి. నమస్తే రామారావు గారు.
నమస్తే అండి
హరిబాబు గారితో మాట్లాడండి రామారావు గారు.
సార్. నమస్తే సార్ హరిబాబు గారు.
నమస్తే రామారావు గారు.
సార్ నేను కృష్ణా జిల్లా వెల్లటూరు నుంచి మాట్లాడుతున్నాను.
ఓకేనండి.
ఏడు ఎకరాలు కొత్తగా ఈ మిశ్రమ హార్టికల్చర్ వేయాలనుకుంటున్నాను.
మిశ్రమ హార్టికల్చర్ అంటే అర్థమైందండి మీ మాట. మీరు వేయండి, లిమ్ మీకు వచ్చే మీరు మీ అక్కడ కోస్టల్ ఏరియాలో కొన్ని పంటలు వేసుకోవచ్చు మీరు. ఇప్పుడు ఇంతకుముందు వేస్తే మీరు మీ ఏరియాలో ఎక్కువ వేస్తే మామిడి వేస్తారు పది ఎకరాలు, లేదా పది ఎకరాలు జామ పెట్టడం, పది ఎకరాలు రేగు పెట్టడం, ఇట్లాంటివి జరుగుతూ ఉండేవి. అట్లా కాకుండా మీరు అన్నట్టు మిశ్రమ పంటలకు వెళితే మామిడి కాయపోతే జామ, జామ కాకపోతే ఇట్లా ఒకటి కాదు దాంట్లో కాకపోతే ఒక దాంట్లో ఆదాయం వచ్చింది. మీరు మామిడి కానీ జామ కానీ కొంత నేరేడు, ఇప్పుడు హైబ్రిడ్ నేరేళ్ళు వచ్చినాయి, అట్లాంటివి కూడా కొంత డ్రాగన్ కానీ ఇట్లాంటి కొన్ని ఏంటంటే మిశ్రమ పంటల్లోకి వెళ్తే రైతుకు ఒక పంట పోతే ఒక పంట వస్తుంది అనమాట. కాబట్టి మీరు మిశ్రమ పంటలకు వెళ్ళటం మంచిది. వెళితే వాటి మధ్య మీరు అపరాలు మళ్ళీ కూరగాయలు ఇట్లాంటివి కూడా సాగు చేసుకోవచ్చు. కొద్దిగా ఏంటంటే మీరు తక్కువ విస్తీర్ణంలో ఎక్కువ పంటలకు వెళ్ళే మార్గం ఆలోచన చేయండి, పాత పద్ధతుల్లో కాకుండా. అది ప్రకృతి వ్యవసాయంలోకి వెళ్ళండి. మీరు రసాయన వ్యవసాయం వదిలేసుకుని ప్రకృతి వ్యవసాయంలోనే చేయండి అనమాట.
ఖమ్మం నుంచి మరో కాల్ ఉన్నారండి. నమస్తే రాంప్రసాద్ గారు.
నమస్తే అమ్మా.
హరిబాబు గారితో మాట్లాడండి రాంప్రసాద్ గారు.
నమస్తే సార్.
నమస్తే రాంప్రసాద్ గారు.
ఈ మేము మామిడి తోట పెద్ద తోట ఉంది సార్, దాంట్లో మొక్కలు కలిసిపోయాయి సార్.
మొక్క
మొక్కలు మొక్కలు కలిసిపోయినాయి సార్.
ఓకే, ఎన్ని అడుగుల దూరం వేశారు?
ఇప్పుడు పదహారు పది పద్దెనిమిది పదహారు మధ్య ఉన్నాయి సార్.
ఓకే ఓకే చెప్పండి.
అయితే మొక్కలు కలిసిపోయాయని తీసేస్తున్నాం సార్ కొన్ని.
చెట్టు తీయటం ఎందుకండి? చెట్టు తీయకూడదు కదా, కొంత మీరు ప్రూనింగ్ చేసుకోవచ్చు కదా. ఇప్పుడు మీకు కరెక్ట్గా క్రాప్ అయ్యే టైం అండి ఇది. ఇప్పుడు క్రాప్ అయిపోయి ఉంటుంది, లేదా మీరు అమ్మేసి ఉంటారు, క్రాప్ వెళ్ళిపోయి ఉంటుంది మీకు. మామిడి అంటే మామిడి క్రాప్ అయిపోయినాక మీరు ప్రూనింగ్ చేసుకోవచ్చు కదా. వేస్ట్ కొమ్మ మధ్యలో కొమ్మ తీసేసుకోవాలా. నెంబర్ టూ, చెట్టుకు చెట్టుకు ఆనే కొమ్మ చిట్ట చివరి అనగొమ్మలు ఉంటాయి, అవి కూడా మీరు కత్తిరించుకుంటూ కొంత చెట్టును కొంత కంట్రోల్ చేసుకుంటే మీకు చెట్టు మీ చేతుల్లో ఉంటుంది కదా. ప్రూనింగ్ పద్ధతి వచ్చిన తర్వాత కలిసిపోయినాయి అని అట్లా మీరు వదిలేయకూడదు. రైతు మనం ఏంటంటే వెనకటి రోజుల్లో ఖాళీ మనం పంట తీసుకుంటున్నాం, చెట్టు వదిలేస్తున్నాం, అట్లా కాకూడదు. పంట తీసుకున్న తర్వాత చెట్టుని ప్రూనింగ్ చేసుకుంటూ ఉండాలి. ఆ వేస్ట్ ఉన్న కొమ్మంతా, కాయ వచ్చిన కొమ్మంతా, ఎండు కొమ్మ, కాయ వచ్చిన కొమ్మ అవన్నీ తీసేసుకుంటే మళ్ళీ ఫ్రెష్గా వచ్చే అనకొమ్మ మంచి కాపు ఇస్తుంది. మళ్ళీ మళ్ళీ పూత పిందె చిగురులతో మంచి కాపు వస్తుంది అనమాట. కాబట్టి మీరు చెట్టు కొంత పని ఉంటుంది, ఆ పని చేసుకుంటే మీ చెట్టు చెట్టు కలిసే పద్ధతి కూడా ఉండదు.
రైట్, ఇంకా మరో కాల్ ఉన్నారండి. నమస్తే హనుమంత్ గారు.
నమస్కారం మేడం.
హరిబాబు గారితో మాట్లాడండి హనుమంత్ గారు.
ఓకే.
హనుమంత్ గారు నమస్తే, చెప్పండి.
నమస్కారం సార్.
నమస్తే.
సార్ మేము పసుపు సాగు చేస్తున్నాం చాలా రోజుల నుంచి. ఈ మధ్యలో వేపపిండి వేయాలంటున్నారు, మరి వేపపిండి మార్కెట్లో ఎక్కడ మంచిది దొరుకుతుంది?
వేపపిండి మీరు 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 ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారని చెప్పారు?
నేను నిర్మల్ జిల్లా.
నిర్మల్ నిర్మల్ ఆదిలాబాద్ నిర్మల్. ఓకే, మీ దగ్గర మీరు వేపపిండి మీరు మీరు కూడా తయారు చేసుకోవచ్చండి.
అవునండి.
రైతు ఎప్పుడు బయట నుంచి కొనుక్కురావడం నేర్చుకున్నాం. బయట మీకు మార్కెట్లో షాపుల్లో దొరికే వేపపిండి నేను మళ్ళీ వాళ్ళందరూ ఇబ్బంది పడతారు, మంచిదేం కాదు. మీరు చక్కగా మీ దగ్గరలో ఉన్న వేప చెట్ల నుంచి ఆ వేప గింజలు తయారు చేసుకోండి. చక్కగా వేప గింజల నుంచి మంచి దంచి చక్కగా మంచి మీరే మీకు మీరే వేపపిండి వేపపిండి తయారు చేసుకోవచ్చు. అది నెంబర్ వన్ క్వాలిటీ, మీకు మార్కెట్లో ఎక్కడా దొరకదు. వేపపిండి బాగా ఉపయోగించుకోవచ్చు. దానివల్ల ఏంటంటే వేరు పురుగు దగ్గర నుంచి తెగుడు దగ్గర నుంచి నెమటోడ్స్ లాంటివి కూడా చాలా అరికడుతుంది. మీరు వేపపిండి వాడండి, ఆమదపిండి వేపపిండి ఇట్లాంటివి. మీరు సాధ్యమైనంత వరకు వేప వేపై కూడా మీకు అందుబాటులో ఉండేది మీరు బయట నుంచి కొనుక్కురావడం మాత్రం చెయ్యొద్దు. మీకు మీరే తయారు చేసుకోండి. బోల్డంత వేప చెట్లు ఉంటాయి, ఆ వేప చెట్ల నుంచి గింజలు సేకరించుకోండి. ఇప్పుడు కరెక్ట్ టైం గింజలు సేకరించుకుని మీరే వేపపిండి వేపను గానుగ పట్టించుకుంటే నూనె వచ్చింది. ఆ నూనెతో మీరు మీ పంటల మీద స్ప్రే కూడా చేసుకునే అవకాశం ఉంది.
సో హరిబాబు గారు, ఇన్ని సంవత్సరాలుగా అంటే కొన్ని సంవత్సరాలుగా రసాయనిక ఎరువులకి అలాగే వీటికి బాగా అలవాటు పడ్డ రైతులు ఒక్కసారిగా ప్రకృతి వ్యవసాయంలోకి రావడం, ప్రక్ ఈ రసాయనిక ఎరువుల వల్ల కూడా పంటలన్నీ భూములన్నీ చౌడుబారిపోయాయి. అంటే ఎక్కువ రిజల్ట్ రాదేమో అన్న భయం రైతుల్లో నెలకొంది. ఎంతవరకు మనకి పంట చేతికొచ్చే అవకాశం ఉంది? ఎంత లాభం ఉంటుంది ప్రకృతి వ్యవసాయం వల్ల? ఫస్ట్
ప్రతి రైతు అమ్మా ఇప్పుడు ఈ రసాయనిక వ్యవసాయం వదిలేసి ప్రకృతి వ్యవసాయం రావాల్సిన తరుణం ఉంది, రావాలి, ఇప్పటికి ఎప్పటికో రావాలా. ఈ హరిత విప్లవం కానీ గ్లోబలైజేషన్ తర్వాత మీరు అన్నట్టుగా మొత్తం నేల పాడైపోయింది, భూసారం క్షీణించిపోయింది, నేలలన్నీ అంతా సౌడుబారిపోయినాయి. కాబట్టి మనం వస్తేనే మంచిది. గవర్నమెంట్ కూడా ఒక పాలసీ తీసుకుని రైతుల్ని agriculture విస్తరణ అధికారుల ద్వారా పబ్లిసిటీ చేసి కానీ ఎట్లన్నా కానీ చక్కగా భూములన్నీ చేయాలి. చేయకపోతే ఏమైందంటే ఇదే రైతుల్లో ఉన్న భయం ఏంటంటే ప్రకృతి వ్యవసాయానికి వెళ్తే ఫస్ట్ సంవత్సరాల్లో కొంత క్రాప్ తగ్గిద్ది అంటారు. ఒక్క సంవత్సరం తగ్గిద్దండి, ఏమి కాదు. ఆ వారం మీరు ఖర్చు పెట్టట్లేదు, మీరు అది గమనించాలి. మీరు మీరు రసాయనిక ఎరువులకి వెళ్ళట్లేదు, పెస్టిసైడ్స్కి వెళ్ళట్లేదు, వీటి వెళ్ళట్లేదు కాబట్టి కొంత మీకు ఖర్చు తగ్గిద్ది. ఆ వారం మీకు పంట తగ్గిద్ది. రెండో సంవత్సరం మూడో సంవత్సరం నుంచి మీకు పంట మళ్ళీ మీకు పునఃస్థాయికి వెళ్ళిపోద్ది. పాత పాత రోజుల్లో ఎంత క్రాప్ వచ్చింది అంత రోజుల్లోకి వెళ్తుంది. ముందు మీరు మీ భూమిని బలవర్ధం బలం చేసుకోండి. బలం చేసుకుంటే బలంగా చేసుకుంటే తర్వాత మంచి పంట తీసుకోవచ్చు, మంచి ఆహారాన్ని మీరు తింటారు, ప్రజలకు కూడా మంచి ఆహారం ఇవ్వగలరు. కాబట్టి మీరేం భయపడక్కర్లేదు. ఒక సంవత్సరం తగ్గిద్దండి. ఇప్పుడు ముందే ఇప్పుడు యాభై సంవత్సరాల క్రితం పద్దెనిమిది ప పదహారు బస్తాల కంటే ఎక్కువ పంట పండేది కాదు. ఇవాళ మనం ఎరువులు వాట రసాయనిక ఎరువులు వాడటం వలన పాతిక ముప్పై బస్తాలు పండిస్తున్నాం. ఆ ఆ ఖర్చు అంతా మనం ఎందుకు పెడుతున్నాం? ఆ పై ఖర్చు అంతా పద్దెనిమిది నుంచి పాతిక బస్తాల మధ్య ఖర్చు అంతా ఎరువులకు పెడుతున్నాం. మీరు అది గమనించట్లేదు. దానివల్ల ఏమవుతుందంటే ఈ రసాయనాలని మనం తింటున్నాం, నేలలో వాడే రసాయనాలని మనం తిని అడ్డమైన పిచ్చి రోగాలను తెచ్చుకుంటున్నాం మనం. కాబట్టి ఆడి జోలికి వెళ్ళొద్దు, మీకు ఆ అపోహ వద్దు. ఒక సంవత్సరం క్రాప్ తగ్గినా రెండు మూడో సంవత్సరాల నుంచి క్రాప్ పెరుగుతుంది, నాలుగో సంవత్సరానికి మళ్ళీ మామూలు స్థాయికి వచ్చేస్తుంది. ప్రత్యక్షంగా నా తోటే నేను చెప్తున్నాను, నాలుగు సంవత్సరాల్లో నేను మళ్ళీ పాత స్థాయికి తెచ్చుకున్నాను నా భూమిని నేను.
రైట్, మరో కాల్ ఉన్నారండి కడప నుంచి. నమస్తే అంకిరెడ్డి గారు.
నమస్తే అమ్మా మేడం.
హరిబాబు గారితో మాట్లాడండి అంకిరెడ్డి గారు.
హరిబాబుతో మాట్లాడు మేడం.
నమస్తే అండి అంకిరెడ్డి గారు,
నమస్తే మేడం,
చెప్పండి చెప్పండి.
హరిబాబుతో మాట్లాడు మేడం. ఏం లేదు మేడం, పోయిన నెల ఇరవై ఐదో తేదీ పోయిన నెల ఇరవై తేదీ సార్ అన్నదాత ప్రోగ్రాంలో ఈనాడులో waste decomposer అని ఒక మెడిసిన్తో గోమూత్రం గోపేడతో అది డెవలప్ చేసి పైర్లు వాడమని చెప్తున్నారు.
నమస్తే, చెప్పండి. అవును చెప్పారా, చెప్పండి, జల్దీ చెప్పండి.
అది ఎంతవరకు పనిచేస్తుంది మేడం?
ఓకే ఓకే, డీకంపోజర్ గురించి అడుగుతున్నారు మీరు. ఓకే, డీకంపోజర్ అనేది వచ్చిందండి ఈ మధ్య బాగా విస్తృతంగా ప్రచారంలోకి వచ్చింది. డీకంపోజర్ అనేది ఆవు గో గోమయంలో నుంచి, అంటే ఆవు పేడలోంచి తీసి మూడు రకాలైన మూలకాలు తీసుకుని, న్యాచురల్ మూలకాలు తీసుకుని ఆ డీకంపోజర్ తయారు చేశారు. మీకు వీలుంటే ఈ డీకంపోజర్ కంటే ఆవు పేడే ఉపయోగించుకోండి, ఆ గోమయాన్నే ఉపయోగించుకోండి, ఆవు మూత్రాన్ని ఉపయోగించుకోండి. అంతేకాని దాంట్లో నుంచి ఆవు మూత్రం, ఆవు గోమయంలో ఒక గ్రాము గోమయంలో కొన్ని మూడు వందల కోట్ల సూక్ష్మజీవులు రైతుకు పనికొచ్చే బ్యాక్టీరియా ఉందని చెప్తారు. కాబట్టి మీరు కేవలం ఆ మూడు రకాల బ్యాక్టీరియా ఉన్న ఆ waste decomposer ఎందుకు ఉపయోగిస్తారు? Waste decomposer one of the దానిగా ఉపయోగించుకోండి అంతే. అంతేకాని మీరు కేవలం ఒక waste decomposer వేస్తేనే ఆ సర్వరోగ నివారణ దాంతోనే బ్రహ్మాండంగా అయిపోద్దని మాత్రం మీకు అపోహ వద్దండి. మీరు దాని జోలికి వెళ్ళొద్దు, మీరు చక్కగా అది ఉపయోగించుకోండి అంతే. అంతేకాని మీరు స్వతహాగా మీకు ఆవులు పెంచుకోండి, పశు వ్యర్థాలు వాడుకోండి, గోమూత్రాన్ని గోమయాన్ని ఎక్కువ వాడుకుని వ్యవసాయంలో మీ చేను బలవర్ధం చేసుకోండి.
సంగారెడ్డి నుంచి మరో కాల్ ఉన్నారండి. నమస్తే రవి గారు.
అమ్మ నేను సార్తో మాట్లాడదాం అనుకుంటున్నా.
యా, మాట్లాడండి రవి గారు.
ఇప్పుడు లే అట్లే కాదు సార్, వేరే ఫోన్ కావాల్సింది కదా. ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు గోమూత్రం ఇవన్నీ చెబుతున్నారు. మన చెరుకేసా నేను ఆర్గానిక్ చేద్దామని, దాని నుండి విపరీతంగా కలుపు పెరిగింది. ఏం చేయాలి?
చెరుకు ఏమన్నారు? చెరుకులో ఏమైందండి?
విపరీతమైన కలుపు కలుపు కలుపు.
కలుపు.
కలుపు వచ్చిందండి. కలుపు కొంచెం చెరుకులో కలుపు వచ్చిందండి, ఎందుకంటే నీరు ఎక్కువ పెడతారు, వస్తుందండి. కలుపు నివారణకు కూడా మీకు అది ఇంకో ప్రాసెస్ ఉంది. మన కలుపు నివారణ కూడా మన ఇప్పుడు మన టీవీలోనే కొంచెం ఉన్నాయండి. మీకు ఎట్లా ప్రకృతి మార్గంలో చేసుకుంటానికి ఇప్పుడు కొంత కషాయాలు తయారు చేసుకోవచ్చు. అది నేను ఇంకో సమయంలో అయితే చెప్పగలను. ఎట్లా అంటే మనం ఈ కొంచెం మనకు మీకు కలుపు వచ్చే ఏ ఏ పదార్థాలు ఉంటాయో చూశారు కదా, మీరు ఆ కలుపు వచ్చే ఆ గడ్డిని వాటన్నిటిని కొంచెం మీరు వాటితోనే మీరు ఆవుమూత్రంలో కొంచెం అవి వేడి చేసి బూడిద చేసుకుని ఆ బూడిదని ఆవుమూత్రంలో కలిపి చల్లుకుంటే కలుపు నివారణ అయింది. మళ్ళా మీరు చేసే ఈ కలుపు నివారణ ఈ పొడిలో చెరుకాకు కలవకూడదు. చెరుకాకు కలిగితే చెరుకు మళ్ళీ దెబ్బ. కాబట్టి అది ఒక ప్రాసెస్ ఉంటుంది. మీరు జాగ్రత్తగా మీరు మన హెచ్ఎంటీవీ వీడియోలు ఉన్నాయి, మీరు కొన్ని వీడియోలు ఉన్నాయి ఈ కలుపు నివారణకు తయారు చేసే ఈ కషాయాలు కానీ ఈ వీడియోలు, ఆ వీడియోలు మీరు గమనించండి. ఆ వీడియోల్లో మీకు కలుపు నివారణ ఏ విధంగా తయారు చేసుకోవచ్చో ప్రకృతి సిద్ధంగా అవి ఉన్నాయి. అది ఉపయోగించుకుంటే చెరుకులో కలుపు తగ్గుతుంది, క్రమేణా తగ్గుతుందండి. మీరు చక్కగా మీరు ప్రకృతి పద్ధతిగానే చేయండి. మీరు
ఇప్పుడు మరో కాల్ ఉన్నారు ఖమ్మం నుంచి. నమస్తే నరసింహారావు గారు.
నమస్తే అండి.
హరిబాబు గారితో మాట్లాడండి నరసింహారావు గారు.
నరసింహారావు గారు నమస్తే, చెప్పండి జల్దీ.
నమస్తే హరిబాబు గారు.
నమస్తే అండి.
మాకు ఇప్పుడు గోమూత్రము వీటితోని మేము వ్యవసాయం చేస్తే ఆ వేసవికాలం ఆ నేలని లోతైన దుక్కులు ట్రాక్టర్ యూజ్ చేయకూడదు.
లోతైన దిక్కులకు వెళ్ళొద్దండి మీరు సాధ్యమైనంత వరకు. ఎందుకంటే మీరు మీరు ఏ వ్యవసాయం చేస్తారో నాకు అర్థం కాలేదు. హార్టికల్చర్ అయితే లోతైన దిక్కులకు వెళ్తే చెట్టు దగ్గరికి వెళ్తే ఆ వేరుకు వేరు వ్యవస్థ కూడా దెబ్బతింటది. లోతైనకి వెళ్లకుండా కొంచెం పై పైనే మీరు లేత ట్రాక్టర్స్, ఇప్పుడు చిన్న చిన్న ఇప్పుడు వేడర్స్ వచ్చినాయి కలుపు అట్లాంటివి వాడండి. ఎందుకంటే హెవీ హెవీ మిషనరీ వాడి కొంచెం ఆ భూమి అంతా గట్టిపడిపోయి ఏమవుతుందంటే నీళ్లు లోపలికి వెళ్ళే వాన పడ్డ వాన నీళ్లు పైకి వెళ్లకుండా నేల మీద పారి బయటకు వెళ్ళిపోతున్నాయి. అలా కాకుండా లోతైన దిక్కులకు వెళ్లకుండా మీరు వాడే హెవీ మిషనరీ, హెవీ ట్రాక్టరు, జేసీబీలు వీటన్నిటితో ఏమవుతుందంటే అవి ఉపయోగించడం వలన భూమి పై పొరలు గట్టిపడిపోయి నీళ్లు లోపలికి వెళ్ళట్లేదు, ఇంకటం లేదు. దాని మూలన మీరు ఏం చేయాలంటే చిన్న చిన్న ఇవి ఉంటాయి అన్నమాట. మీరు చక్కగా ఏదన్నా ఫీడర్స్ కానీ లేకపోతే కలుపు నివారణ యంత్రాలు ఇట్లాంటివన్నీ, లేదా మినీ ట్రాక్టర్స్ ఉన్నాయి, అట్లాంటివన్నీ ఉపయోగించుకుని మీరు పై పైనే దున్నుకోండి. కానీ ఒక అడుగు ఆ విధంగా లోతుకెళ్ళేది ఏం దున్నక్కర్లేదు.
రైట్. ఇక హోస్టన్లో అమెరికన్ తెలంగాణ అసోసియేషన్ నిర్వహిస్తున్న వరల్డ్ తెలంగాణ కన్వెన్షన్ రెండు వేల పద్దెనిమిది సదస్సులో రైతే రాజుగా గౌరవ అతిథిగా ఆహ్వానం పలికారు మన హరిబాబు గారు వెళ్తున్నారు. మరి ఆ దానికి సంబంధించిన విషయాలు మనం అడిగి తెలుసుకుందాం. హరిబాబు గారు, ఈ తెలంగాణ కన్వెన్షన్ అలాగే వరల్డ్ వైడ్గా జరుగుతుంది, దీనికి సంబంధించిన డీటెయిల్స్.
అవునండి, అమెరికాలో ఆటా వారు హోస్టన్లో రేపు June twenty nine thirty July first తారీఖున ఈ వాళ్ళ యాన్యువల్ సదస్సు ఏదో జరుపుకుంటున్నారని నాకు తెలిసింది. నాకు వాళ్ళు చెప్పిందా నాకు తెలియదు. మరి నా నాకు యాక్చువల్గా అయితే ఆటా వారు ఎవరు తెలియదు. వారు మన వీడియోలు మీ టీవీలో కానీ ఎక్కడో మన యూట్యూబ్లో చూసి మన వ్యవసాయం చేసే పద్ధతులు ఇవన్నీ చూసి, ప్రకృతి వ్యవసాయం చేసేది చూసి వాళ్ళు నన్ను ఇన్వైట్ చేశారు. అడిగి మీరు రాగలరా వచ్చి, మరి రెండో రోజు మేము రైతే రాజు ప్రోగ్రాం పెట్టుకున్నాము, ఆ ప్రోగ్రాంలో మీరు వచ్చి పార్టిసిపేట్ చేయగలరా అని అడిగారు. వస్తానండి, ఏముంది నాకు మరి పది నిమిషాలు రైతుల గురించి మాట్లాడే అవకాశం ఇస్తే వస్తానండి అన్న. వారు ఇచ్చారు, ఇన్విటేషన్ లెటర్ పంపించారు. అది రైతే రాజు అనే ప్రోగ్రాం పెట్టడం నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఇంతకాలం ఓన్లీ రెండు రోజులు కానీ మూడు రోజులు కానీ వాళ్ళు సరదాగా ఎంజాయ్ చేసేవాళ్ళు, అన్నీ మర్చిపోయేవాళ్ళు, మన ఆచార వ్యవహారాలు అన్నీ గుర్తు చేసుకుంటూ మన పండుగలు చేసుకుంటూ అదొక రకంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు <clears throat> వ్యవసాయాన్ని రైతును కూడా గుర్తుపెట్టుకునే వాళ్ళు రెండవ రోజు రైతే రాజు అనే ప్రోగ్రాం పెట్టడంతో నాకు చాలా సంతోషం వేసింది. బయట దేశాలకు వెళ్ళి కూడా వాళ్ళు ఇంకా మనం ఇక్కడ మట్టి గురించి, ఇక్కడ నేల గురించి, ఇక్కడ రైతు గురించి కూడా ఆలోచిస్తున్నప్పుడు నాకు చాలా సంతోషం వేసి నేను వస్తానన్నాను. నేను వెళ్ళటానికి కూడా ప్రిపేర్ అవుతున్నాను నేను. అది కూడా నాకు చాలా రైతును ఆ విధంగా గుర్తించడం నాకు చాలా సంతోషం. ఇది నాకు ఒక్కడికి వచ్చిన అవకాశం కాదు, అందరినీ పిలవలేక నన్ను పిలిచారనుకుంటాను. ఇది యాక్చువల్గా రైతులందరినీ ఇచ్చిన గౌరవంగా నేను భావిస్తాను. నా ఒక్కడికో నన్ను పిలిచారు అనే గౌరవం కాదు నాది. ఇది రైతులు యాక్చువల్గా రైతు లోకాన్నే ఇచ్చిన గౌరవంగా నేను భావిస్తాను అన్నమాట, టాటా వాళ్ళు నన్ను పిలిచిన దాన్ని. ఓకేనమ్మా,
Right, thank you so much Haribabu గారు. ప్రకృతి వ్యవసాయం గురించి ఎన్నో విషయాలను ఎప్పటికప్పుడు మాకు తెలియజేస్తున్నారు. అందులో ఉన్న లోటుపాట్లను కూడా తెలియజేస్తున్నందుకు ధన్యవాదాలు మీకు.
నమస్తే అమ్మా.
చూశారు కదండి, మరి ప్రతి ఒక్కరు కూడా ప్రకృతి వ్యవసాయం వైపు రావాలని హెచ్ఎంటీవీ మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.